ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే బిర్యానీ. ఇప్పుడు ఇది నేను కేజీన్నర చికెన్ ఇందులో వేసుకున్నాం. మనం దీనికి ఏమేమి వేసుకోవాలో మసాలా ఇప్పుడు నేను చూపిస్తాను. పుదీనా, కొత్తిమీర, ఆయిల్ ఒకసారి కలిపి పెట్టుకుందాం ఇవన్నీ. లెమన్, బా మస్తు స్మెల్ అయితేనే బిర్యానీ పీసు బాగా తినాలనిపిస్తుంది. Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే బిర్యానీ. అయితే నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చేసిన బిర్యానీ, కానీ నాకు ఎందుకు ఇప్పుడు నేను రీసెంట్గా ఇది ఈ గిన్నె తెచ్చుకున్నాను అనమాట. అయితే ఇందులో బిర్యానీ ఎట్లయితుందో ఒకసారి టెస్ట్ చేద్దామని ఎన్నటి నుంచో వందాం వందాం అని అనుకుంటున్నా, కానీ ఈ మధ్యలో ఇక అక్కడిక్కడ తిరగడం వల్ల వండలేదు. అయితే ఈరోజు సండే కదా, ఈరోజు వందామని డిసైడ్ అయ్యి ఈ ప్యాన్ నేను ఈ రీసెంట్గా బేగం అంటే రీసెంట్గా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కింద బేగం బజార్ వెళ్ళిన అనమాట. ఎందుకో నాకు అది ఇది అక్కడ మంచిగా అనిపించింది, బిర్యానీ కూడా వండుకుంటే బాగుంటుంది కదా, ఇలాంటి నా దగ్గర లేదు కదా అని నేను ఇది తీసుకున్నా. అయితే ఇందులో రైస్ అయితే టూ కేజెస్ దాకా కూడా ఉడుకుతుంది అనమాట. టూ కేజెస్ అయితే ఇది నాకు ఒక థౌజండ్ రూపీస్ పడ్డది. మరి ఎక్కువనో తక్కువనో నాకు తెలియదు, కానీ ఇక వాడు ఎంత ఎంతనో చెప్పిండు. ఇక నేను బేరం ఆడి అది ఇది అని, ఇక నాకు హిందీ రాదు, ఆయనకు తెలుగు రాదు, అది ఎట్లెట్లనో బేరం ఆడి ఇది తీసుకొని వచ్చిన. అయితే ఇందులో ఒకసారి నేను వండుతా, నాకు ఎప్పటి నుంచో అనమాట నాకు ఇలాంటి బిర్యానీ పాటు తీసుకోవాలని, అందుకే ఇది తీసుకున్నా. అయితే ఇందులో ఒక ఈసారి చేస్తా, ఎట్లా వస్తుందో చూద్దాము. ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూపిస్తాను నేను బిర్యానీకి. ఇది నేను ఇళ్ళనే చేస్తా బిర్యానీ కనుక చికెన్ కూడా ఇందులోనే నేను కలుపుకుంటున్నా. అయితే నేను ఇది అది కేజీన్నర చికెన్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది ఉన్నాం ఇంట్లో, అందరికి సరిపోవాలి, మా పిల్లలు ఎక్కువ తింటారు బిర్యానీ, అందుకనే తీసుకున్నా. నేను బిర్యానీకి బిర్యానీ కట్ట నేనేం కట్ చేపాను, ఎందుకంటే నాకు ఎందుకో బిర్యానీ కట్టుకు కట్ చేపిస్తే ఊకే ఏంది ఊకే అంటున్నాను, ఇది ముక్కకు అంత పట్టినట్టు అనిపించదు, ముక్క కూడా క్రిస్పీగా వచ్చినట్టు అనిపించదు, ఎట్నో లూజు లూజు అట్లా అని అనిపిస్తుంది నాకు. ఇట్లయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందని నా అభిప్రాయము. నేనైతే ఇట్లా తీసుకుంటా, ఇష్టం ఉన్న వాళ్ళు ఎట్లనైనా తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది నేను కేజీన్నర చికెన్ ఇందులో వేసుకున్నాం. మనం దీనికి ఏమేమి వేసుకోవాలో మసాలా ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, అది ఫోన్ ఫోన్ ప్రాబ్లం వల్ల అది రాలేదు. కొత్తిమీర, పుదీనా, ఫ్రై ఆనియన్స్ ఇవి చాలా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా చాలా వేసుకోవాలి, అవంటే చాలా ఇష్టం మా ఇంట్లో.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలానే వేసుకోవాలండి, ఎందుకంటే అదే టేస్ట్ వస్తుంది. సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేస్తున్నా, ఎందుకంటే కారంది ఎక్కువ స్పూన్ పెద్దగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంటుంది. లైట్గా పసుపు, స్పైసెస్ కూడా వేసిన, ఎందుకంటే ఫోను ఆన్ కాలేదు, దానివల్ల మీకు తెలియలేదు. ఇది ధనియాల పౌడర్, బిర్యానీ మసాలా ఇది కూడా వేసుకోండి, ఫ్లేవర్కి బాగుంటుంది. అయితే నేను ఒక్క నిమ్మకాయ తీసుకొని హాఫ్ చెక్క మాత్రమే వేసుకుంటున్నా, ఎందుకంటే మరి ఎక్కువ పుల్లకు కూడా నచ్చదు, ఏదో కొంచెం. అయితే నేను పెరుగు వేసుకుంటా, కానీ ఇప్పుడు వేసుకోను, ఎందుకంటే నేను ఇక ఒక టూ త్రీ మినిట్స్ అయితే రైస్ పెడతానంగా నేను పెరుగు కలుపుకుంటా. ఎందుకంటే మనం పెరుగు కలిపినాం అనుకో ఇప్పుడే ఇవన్నీ స్పైసెస్ చికెన్కి అస్సలు పడదు, పెరుగు ఫ్లేవరే అయిపోతుంది అనమాట. మళ్ళీ అందులో ఉందంటే ఏమో బ్యాక్టీరియా కూడా అవుతుంది అంట, ఈ మధ్యలో నేను చూసినాను. అందుకే నేను వీటిని మాత్రమే ఇప్పుడు మిక్సీ చేసుకుంటాను, ఇవి మాత్రమే మిక్సీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎంత కలిపినా కదా, నేను ఆయిల్ వేసుకోవడం మర్చిపోయినా. ఇది ఆనియన్స్ ఫ్రై చేసిన, కొన్ని ఆనియన్స్ కూడా ఉన్నాయి చూడండి, ఆ ఆయిలే వేసుకుంటున్నా. కొంచెం ఉంచుతా, ఇది రైస్ రైస్లకు కూడా కావాలి కదా, ఇందులోనే చేసుకున్నా, అందుకని అందులో నుంచే పోస్తున్నా. ఇట్లా రుద్ది రుద్ది ఈ చేయాలన్నమాట. ఎంత కలిపితే ముక్కకు అంత మంచిగా పడుతుంది అన్నమాట. కనీసం ఒక హాఫ్ అన్ అవరు, మనకు ఇంట్రెస్ట్ ఉంటే వన్ ఎంత పెట్టుకుంటే అంత ముక్క అబ్జర్వ్ చేస్తుంది స్పైసెస్ని, మంచిగా ఉంటుంది అనమాట. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేను ఒక వన్ అవర్ పెట్టుకుంటా, వన్ అవర్ తర్వాత చేస్తా. ఇది మనము ముక్కలను మాత్రం ప్రతి ఒక్క పీసు కింద ప్యాన్ కానాలి, అట్లయితేనే ముక్క మంచిగా ఈ ఫ్రై అవుతుంది అన్నమాట మొత్తం. అందుకే ఇలాంటి పాట్లు తీసుకోవాలి, గిన్నెలు. అట్లా బిర్యానీ ఫస్ట్ ఇస్తా, ఆ తర్వాత పెరుగు కలుపుకుని పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తా.
ఇప్పుడు నేను చికెన్ ఇంతకుముందు కలుపుకున్నాం కదా, చికెన్ కలిపి కూడా ఒక ఫార్టీ మినిట్స్ దాకా అయింది. ఇప్పుడు రైస్ వండుకునేసరికి ఇంకొక ట్వంటీ మినిట్స్ పడుతుంది. అందుకే నేను రైస్కు వాటర్ పెట్టుకున్నా ఈ బౌల్లో. ఇప్పుడు ఈ వాటర్ మంచిగా మసిలినాక ఇందులో ఏమేమి వేసుకోవాలో నేను అప్పుడు మీకు చూపిస్తాను. జర వాటర్ బాయిల్ కావాలి. ఇప్పుడు వాటర్ అయితే పైకి వస్తున్నాయి. ఇందులో ఇప్పుడు నేను స్పైసెస్, సాల్ట్ ఒక టూ స్పూన్ దాకా వేస్తున్నా సాల్ట్, పుదీనా, కొత్తిమీర, ఆయిల్ మనము అప్పుడు ఉంచుకున్నాం కదా, ఉన్న కాడికి ఇందులో వేసేస్తున్నాను నేను. ఒకసారి కలిపి పెట్టుకుందాం ఇవన్నీ. నేను ఎలాంటి ఫుడ్ కలర్ వాడట్లేదు, నేను న్యాచురల్గానే చేస్తా. కొంచెం లెమన్ రెండు మూడు చుక్కలు మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ వేసిన, ఇక మళ్ళీ క్యాప్ పెట్టేసుకుంటా. మళ్ళీ మంచిగా వాటర్ బాయిల్ అయినాక రైస్ వేసుకుందాం. ఇగో బాగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటున్నా. ఈ రైస్ కూడా గంట సేపు అయ్యే మనం నానబెట్టుకుని, నేను కేజీ రైస్ దాకా తీసుకున్నా. ఇవన్నీ మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకున్నా, కొద్దిసేపు క్యాప్ పెట్టుకుందాం, అది బాయిల్ అయ్యేదాకా. ఇది హాఫ్ కేజీ దాకా ఉంది పెరుగు. ఇది ఇంట్లో తోడు పెట్టిన పెరుగు, ఇది వేసుకుంటున్నా. దీన్ని మొత్తం మంచిగా ఏది లేకుండా, అంటే ఏదంటే ఉండల్లాగా అట్లా ఏ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనకు కింద అంత అడుగంటకుండా వచ్చే ఉండడానికే పెరుగు అనమాట. మన గ్రేవీ లాగా అవడానికి ఉండేదే ఈ వాడుకునేది మనం పెరుగు. ఈ పెరుగు మనకు ముక్క మాడిపోకుండా దానికి మంచిగా, ప్లస్ మళ్ళీ గ్రేవీ దానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కొంచెం పెరుగు ఎక్కువనే వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయిందో, గ్రేవీ గ్రేవీగా మసాలా మసాలాగా చూడు. ఇప్పుడు దీన్ని మంచిగా మనము పీసులన్నీ ఇట్లా కింద ప్రతి ఒక్క పీసు కింద గిన్నెకు ఆనాలన్నమాట. అట్లా ఉంటేనే బిర్యానీ అనేది పైన రైస్ మాడిపోదు, చికెన్ మంచిగా కుక్ అవుతుంది, చికెన్ కూడా మంచిగా ఫ్రై లాగా వస్తుంది అనమాట.
చూడండి, అన్నము మంచిగా బాయిల్ అవుతుంది. ఇది ఇంకా ఉడకాలి, ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికించుకుంటా నేను. ఎందుకంటే కొంచెం ఎయిటీ మరీ సెవెంటీ అంటే కొంచెం అంత బాగా రాదు, కానీ ఎయిటీ పర్సెంట్ కొంచెం పెద్ద గిన్నెలనే పెట్టుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా ఫ్రీగా ఉడకాలన్నమాట అన్నము. పూ మెతుకు మెతుకు వెడల్పు అవుతుంది కదా, ఇరుకు గిన్నెలు అయితే అది ఎక్కువ వెడల్పు కాదని నాకు అనిపిస్తుంది. అందుకే నేను చాలా వాటర్ తోటి ఇట్లా పెట్టుకున్నా, ఉడకాలి. ఇక నేను క్యాప్ ఏమయ్యా, ఇది ఉడికేదాకా ఉంచుతా. నా అంజాద బట్టి చూసి మీకు మళ్ళీ చెప్తా. ఇది కొంచెం నేను కరగబెట్టిన కాలుతుంది, అందుకని ఇట్లా పట్టిన. కొంచెం వేసుకుంటా, నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట, నాకైతే ఇష్టం. కొంచెం వేసుకుందాం, మళ్ళీ పైన రైస్ పెట్టినాక కూడా వేసుకుందాం. పక్కకు పెడుతున్నా. చూడండి ఎంత బాగుంది, సేమ్ కర్రీ లాగానే అయింది కదా. ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికింది ఉడికింది. కొంచెం వేస్తా నేను, ఎందుకంటే కింది లేయరు మళ్ళీ చికెన్ చికెన్లో వాటర్ వస్తాయి కదా, దాంతో ఉడుకుతుంది. అందుకనే నేను ఒక్క లేయర్ ఇట్లా వేస్తున్నా. నేను టూ లేయర్స్ మాత్రమే వేసుకుంటా. కొంచెం ఇంకా అది ఉడకబెడతా మళ్ళీ. ఇది మాత్రమే నేను ఒక లేయర్ వేసుకుంటా. పుదీనా కొత్తిమీర చల్లుకుంటున్నా కొంచెం. ఇంకా జరసేపు ఇది ఇంకొంచెము ఉడకబెడతా. ఉడకబెట్టిన తర్వాతకి మళ్ళీ వేద్దాము, ఎందుకంటే ఇది కొంచెం పలక మీద వేసిన ఎట్లనైనా కింద చికెన్ వాటర్ వస్తాయి కదా, దాంతో ఉడుకుతుంది అనమాట. ఇది పైకి అంత ఉడకదు కనుక ఇంకొంచెం ఉడకబెడుతున్నా అనమాట. అట్లా మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేస్తున్నా. నేనేం ఫుడ్ కలర్లు వేయట్లేదు. ఇప్పుడు మిగతా అన్నం కూడా వేస్తున్నా. ఇక దానికంటే ఇది కొంచెం విచ్చుకుంది, ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నా. బిర్యానీ పా వండుకునే గిన్నె ఎంత ఇట్లా ప్లెయిన్గా ఉంటే అంత మంచిదండి, ఎందుకంటే బాగా వెడల్పుగా ప్రతి ఒక్క పీసు కూడా ఉడుకుతుంది అనమాట. అందుకే నేను ఇలాంటిది కావాలనేసి నేను కొనుక్కున్నా. చూడండి, నేను అంత అన్నం వేసుకుంది ఇందులో. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నా. నేను పైన కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే మరీ ఆకులు ఆకులు ఉంటే కూడా పిల్లలు తినరు. ఇవి ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి.
ఇది మన ఇష్టం అండి. నేనైతే కొంచెం లైట్గా వేసుకుంటున్నా. వేసుకున్నా కదా, క్యాప్ పెట్టేసుకొని ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. పాటు బాగానే మందం ఉంది, పెట్టుకున్నా ఏం కాదు. అట్లయితే ఫుల్ ఉడికేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇష్టం పెంక వేసుకొని పెట్టుకోవచ్చు, లేకుంటే మనము సిమ్లో అయినా పెట్టుకోవచ్చు. నేను చూస్తా, పొజిషన్ బట్టి పెట్టుకుంటా. ఫస్ట్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫుల్ చికెన్ ఉడికేస్తుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుందాం. అయితే దీనికి ఆవిరి పోకుండా ఇంతకుముందు అదే రైస్ వాటర్ తీసినాం కదా, నేను అది పెట్టుకున్నా. కొందరు రైస్ వాటర్ కూడా వేసుకుంటారు, అవసరం లేదు. చికెన్లో వచ్చే వాటరే పెరుగు అవన్నీ చాలు దీన్ని ఉడకడానికి. ఎక్కువ కూడా ఏం మళ్ళీ ఇది వేసుకుంటే కొంచెం నాకు వాటర్ వాటర్ అయినట్టు అనిపిస్తుంది. కొంచెం డ్రైగా ఉంటేనే బిర్యానీ బాగుంటుంది, మరీ ఇంత వాటర్ వాటర్ ఉంటే కూడా బాగుండదు. ఇప్పుడు ఇది మనకు ఇది అంచులు వెళ్ళకుండా పెట్టేసిన అనమాట. నేను ఎందుకు పిండి అలాంటిది పెట్టుకోలేదంటే నాకు అది ఉడికిందా ఉడకలేదా అని తెలవడానికి నేను మధ్యలో ఒకసారి చూసుకుంటాను అనమాట. అందుకనే నేను ఏది పెట్టలేదు. ఇప్పుడు ఇది ఇంత క్లోజ్ చేసేస్తా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సిమ్లోనైనా సరే మరి పెంకిష్ అయినా సరే పెట్టుకుందాం. థర్టీ మినిట్స్ అయిపోయింది. నేను కొద్దిగా సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన. ఇప్పుడు చూద్దాము. ఒకసారి మధ్యలో కూడా నేను చూసుకున్నా ఉడికిందా ఉడకలేదని అట్లా, అందుకే ఇంత టైం పట్టింది. ఇప్పుడు బంద్ చేసి కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ దాకా అవుతుంది. చూడండి, ఇది నేను మధ్యలో టెస్ట్ చేసిన అన్నం చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా పూలు పూలు పైన. ఒకసారి నేను ఇట్లా కలుపుతా చూడండి. బిర్యానీ బా మస్తు స్మెల్ వస్తుంది. పీస్ కూడా ఇట్లా ఆయిల్ ఉడకాలన్నమాట, ఇట్లా కావాలి ఎర్రగా చూడండి, ఇట్లా రెడ్గా. ఇది గిన్నెకు ఆనినప్పుడే ఇంత రెడ్గా అవుతుంది అనమాట, ఇట్లా క్రిస్పీగా అవుతుంది అనమాట. ఇట్లా అయితేనే బిర్యానీ పీసు బాగా తినాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటా. Bye bye.